స్వామి.
యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ చేస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు మానకుండా ఈ కార్యక్రమాన్ని చూస్తూ అనేక మందికి తెలియపరుస్తున్న మీకు షలోం తెలియపరుస్తూ తండ్రికే మహిమ కలుగునుగాక. ఒక పాట విందాం, తండ్రికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పరమ తండ్రి మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా తండ్రి యొక్క సన్నిధిలో ప్రతి విషయంలో కూడా యావేని కనపరచవలసిందిగా కోరుకుంటున్నాం. తండ్రికి మహిమ. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపు వాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపు వాడవే, నా పక్షముగా నిలుచువాడవే, నా పక్షముగా నిలుచువాడవే, నా ధైర్యము నీవే మెస్సయ్యా, నా ధైర్యము నీవే మెస్సయ్యా, మెస్సయ్యా, మెస్సయ్యా. కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. గ్లోరీ.
నాను వారు నాకు దూరమైన నా తల్లిదండ్రులే నా చెయ్యి విడిచిన, నాను వారు నాకు దూరమైన నా తల్లిదండ్రులే నా చెయ్యి విడిచిన, ఏ క్షణమైనా నన్ను మరువకుండా ఆ ఆ ఆ ఆ ఏ క్షణమైనా నన్ను మరువకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకుంటివే, నీ ప్రేమతో నన్ను హత్తుకుంటివే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా నున్నవాడవే. గ్లోరీ. హృదయము పగిలి వేదనలోన కన్నీరు పొంగి పరిస్థితులలో, హృదయములు జారిన వేళ నీ కృపతో నన్ను నీ ఎడము చేయి నా తల క్రింద నుంచి ఆ ఆ ఆ నీ ఎడమ చేయి నా తల క్రింద నుంచి, నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే, నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే, నా తోడుగా నున్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, తోడుగా నున్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. హృదయము పగిలి వేదనలోన కన్నీరు పొంగే పరిస్థితులలో, హృదయము పగిలి వేదనలోన కన్నీరు పొంగే పరిస్థితులలో, ఒడిలో చేర్చి ఓదార్చువాడా. ఆ ఆ ఆ ఆ ఒడిలో చేర్చి ఓదార్చువాడా, కన్నీరు తుడచిన కన్న తండ్రివే, నా కన్నీరు తుడచిన కన్న తండ్రివే. పరమ తండ్రికి మహిమ కలుగునుగాక. తండ్రి మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి, తండ్రి చేసిన ఉపకారాలు బట్టి యావేని ఘనపరుస్తూ కృప ద్వారా ఆయన సన్నిధికి చేరి ఘనుడును రక్షకుడును అతి త్వరలో రానయ్యున్న యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో ఆయన చేసిన ఉపకారాలు బట్టి యావేని ఘనపరుస్తూ తండ్రి యొక్క కృప ద్వారా పరిశుద్ధమైన గ్రంథంలో నుండి శ్రేష్టమైన గ్రంథంలో కొన్ని మాటలు మనం విందాము. అన్ని విషయాల కంటే శ్రేష్టమైనది ఏంటంటే బైబిల్ యొక్క వాక్యాలు. బైబిల్ యొక్క వాక్యాలు ఎవరైతే చదువుతారో, ఎవరైతే వింటారో,
ఎవరైతే ధ్యానం చేస్తారో, ఎవరైతే ఈ గ్రంథంలో ఉన్న వాక్యాలు వినగలుగుతారో, యావే చేసిన ఉపకారాలను బట్టి
మీ అందరికీ శ్రేష్టమైన వాక్య భాగాల నుండి కొన్ని మాటలు అందించాలనే ఆశతో యావే దగ్గర మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము. తండ్రి యొక్క గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. పరిశుద్ధమైన శ్రేష్టమైన వాక్య భాగాల నుండి చదువుదాం. తండ్రికే మహిమ కలుగును గాక. యోహాను పత్రిక హల్లెలూయా. యోహాను పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలో ఈ రీతిగా బైబిల్ గ్రంథం మనకి తెలియపరుస్తూ ఉంది. ఏంటి అని అంటే, ఈ వాగ్దానాన్ని మీ ముందు ఉంచుతున్న ప్రియులారా, మన ఎడల ఎలోహింకి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. ఎలోహిం ప్రేమ స్వరూపి అయి ఉన్నాడని రాయబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రేమ గురించి మనం నేర్చుకున్నాం. ప్రేమలో ఉన్న గొప్పతనం, ప్రేమలో ఉన్న గొప్పతనం ఏంటి అని మనం తెలుసుకున్నట్లయితే శ్రేష్టమైన ఈ వాగ్దానాలన్నీ కూడా ఏం తెలియపరుస్తున్నాయి అంటే, నిజంగా మన ఎడల ఎలోహింకి ఉన్న ప్రేమను ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము కనుక ఎలోహిం ప్రేమ స్వరూపి ఉన్నాడు. అంటే ఆయన బలము కలిగినటువంటి వాడై, ప్రేమ కలిగినటువంటి వాడై ఉన్నాడని లేఖనం సెలవిస్తూ ఉంది. 13వ అధ్యాయం 13వ వచనం మొదటి కొరింథీ పత్రికలో, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుసును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అని రాయబడింది. అన్నింటికంటే శ్రేష్టమైనది ఏంటి అంటే ప్రేమయే. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమ ఎంత బలమైందో, ఎంత శక్తి కలిగిందో కవులు, ఎంతోమంది కవులు నిజంగా వివరించలేరు. ఆ ప్రేమ ఈ భూలోకంలో దొరికే ప్రేమ చాలా మన రక్షకుడని యాషువా మెస్సయ్య గారి కంటే తక్కువైన ప్రేమ. అది ప్రాణం పెట్టినట్టు ప్రేమ. ఈ భూలోకంలో దొరికే డబ్బులు ప్రేమ, శరీర రకంగా కలిసే ప్రేమ, సినిమాల ప్రేమలు కావు ఇవి. మన తండ్రి అయిన యావే కుమారుడు ఈ భూలోకంలో చూపించిన ప్రేమ అది ఏంటంటే, విశ్వాసము, నిరీక్షణ మూడును నిలుసును, మూడింటిలో శ్రేష్టమైనది ప్రేమే అన్నాడు పౌలు. అలాగనే పరమగీత గ్రంథాల్లో ప్రేమ మరణమంత బలమైనది అని రాయబడింది. ప్రేమ మరణమంత బలమైంది కాబట్టి పాతాళములో కూడా అగ్నిజ్వాలలు మండుతూ ఉన్నాయని, అది యావే తండ్రి ద్వారా వాళ్ళకి తీర్పులు అప్పచెప్పుతారని కూడా లేఖనంలో రాయబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమకున్న శక్తి, ప్రేమకున్న బలము, ప్రేమ ఎంత విలువైందో సామెతల గ్రంథం సొలొమోను అంటాడు, పగ కలహం రేపును, ప్రేమ దోషములన్నింటినీ కప్పును. ప్రేమించేవారు ఎంత కలహం ఉన్నప్పటికీ వారిని ఆ కలహాలని కప్పుతుందని లేఖనంలో మనం తెలుసుకుంటున్నాం. ప్రియ సహోదర సహోదరులారా, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం, చాలా కాలం క్రిందట యావే నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుతున్నాను గనుక ఇడవక నీ ఎడల కృప చూపుము అని రాయబడింది. యిర్మీయా ఏమంటాడంటే, చాలా కాలాల క్రితం ఆయన ప్రత్యక్షతను నేను పొంది ఉన్నాను, కానీ ఆయన నన్ను ఇడవక కృప చూపును అని రాయబడింది. కనుక శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని రాయబడింది. అలాగనే గలతీ పత్రికలో మనకు తెలుసు, శరీర కార్యాలు, శరీర ఫలాలు, ఆత్మ ఫలాలు, అందులో శ్రేష్టమైంది ఏంటి అని మనం తెలుసుకున్నట్లయితే గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, మొదటిది ప్రేమ, సంతోషం రెండోది, మూడోది సమాధానము, నాలుగోది దీర్ఘశాంతము, ఐదోది దయాళుత్వము, ఆరోది మంచితనము, ఏడోది విశ్వాసమును, ఎనిమిదోది సాత్వికము, తొమ్మిదోది ఆశ నిగ్రహం. ఇవన్నీ కూడా ప్రేమలో ఉన్నట్టు ఆనందాన్ని, ప్రేమలో ఉన్నట్టు ఒక భాగాలను వివరిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లైవ్లో ఈ యొక్క వాగ్దానాలు వింటున్న బిడ్డలారా, అన్నిటిలో ఈ 9 రకాలు శ్రేష్టమైన ప్రేమే అన్నాడు. కనుక మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 18 వచనంలో ప్రేమ భయపడదు, ఢమ్మముగా మాట్లాడదని రాయబడింది. అలాగనే ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 19లో యాశ్వా మెస్సయ్య ప్రేమ సమస్త జ్ఞానమునకు మించింది అని ఈ లేఖనాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. సమస్త జ్ఞానముతో మించిన ప్రేమ నా రక్షకుని యొక్క ప్రేమ. ఆ ప్రేమలో మనం అందరం తొలగిపోకుండా ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త అయిన తండ్రి అంటాడు, నీకు ప్రేమ గుణం ఉందా? ప్రేమ మరణం కంటే బలమైందన్నాడు.
ప్రేమ శ్రేష్టమైంది అన్నాడు. చాలా విషయాలు మనం గురించి, ప్రేమ గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం కాబట్టి ప్రతి ప్రేమ, ప్రతి ఒక్క కార్యక్రమాలన్నీ కూడా యావే ఏర్పాటు చేసిండు కాబట్టి ప్రేమ డమ్మగా మాట్లాడదని రకరకాలైన మాటలు మనం వింటున్నాం కనుక ప్రియ సహోదరి సహోదరులరా, మనమందరం కూడా ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రం నెరవేర్చిన వారు ఒకటవే అని 13వ అధ్యాయ రోమపత్రికలో 10వ వచనంలో శ్రేష్టమైన మాట రాయబడింది. ప్రేమ ఏం చేసిందంటే పొరుగువానికి కీడు చేయను కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రం నెరవేర్చినట్లే ఉన్నది. ధర్మశాస్త్రం వేరు, పదాజ్ఞలు వేరు. ప్రియ సహోదరి సహోదరులారా, పదాజ్ఞలు మందసూపెట్లో ఉన్నవి, ధర్మశాస్త్రం ప్రక్కన పెట్టబడింది. ధర్మశాస్త్రం యావే ధర్మశాస్త్రంలో భాగమే పదాజ్ఞలు కనుక మనమందరం కూడా తండ్రి యొక్క సన్నిధిలో ప్రేమ కలిగిన వారమై మన తండ్రి మనకిచ్చినట్టు ఆ ప్రేమను అనేకులకు కనపరిచే వ్యక్తులుగా ఉన్నాం. అట్టి కృపా ధన్యత మనందరి కుటుంబాలు దయచేయను గాక. మిమ్మల్ని అందరినీ తండ్రి దీవించును గాక. మహాగణుడైన తండ్రి, ప్రేమను గురించి ఇన్ని వాగ్దానాలు మేము నేర్చుకుని మమ్మల్ని దీవించి ఆశీర్వదించి కృపతో నింపమని మానుకుని ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి వారిని దీవించండి. ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు, కుటుంబ ప్రార్థనలు, ఇది సువార్త సభలు జరిపిస్తున్న బిడ్డలందరినీ ఆశీర్వదించమని, మేలుతో నింపి ఇంతవరకు ఈ కార్యక్రమం విన్న ప్రతి వారిని ఆశీర్వదించమని, ఈ దినమంతా తోడుగా ఉంచమని యెషువా నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ ఛానల్ గురించి అనేక మందికి తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాం. యావే మనందరినీ.